తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవల పలు హిట్ సినిమాలు రీ రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో Tollywood star hero, Andhra Pradesh deputy CM Shri Pawan Kalyan గారు gabbar singh సినిమా కూడా రీ రిలీజ్ కాబోతోందట. Pawan Kalyan గారి కెరీర్లోనే భారీ హిట్గా నిలిచిన gabbar singh సినిమా Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా అంటే సెప్టెంబర్ 2వ తేదీన ఈ సినిమా రీ రిలీజ్ కాబోతుందని తెలుస్తోంది. నాగబాబు gabbar singh సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. తాజాగా gabbar singh రిలీజ్ ట్రైలర్ని రిలీజ్ చేశారు. దీంతో ఈ ట్రైలర్ యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న విషయం తెలిసిందే. 12 ఏళ్ల క్రితం హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన gabbar singh సినిమా అప్పట్లో భారీ హిట్ అయిన Pawan Kalyan గారి రేంజ్ని మరింత పెంచిందనే చెప్పుకోవచ్చు. అప్పట్లో gabbar singh cinema collections theatres పరంగా పలు రికార్డులు సెట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ gabbar singh రీ రిలీజ్ కోసం Pawan Kalyan గారి కొడుకు అకిరా నందన్ థియేటర్లకి ఎంట్రీ ఇవ్వనున్నారట. దీంతో థియేటర్లో మాస్ జాతరని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం 3 సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా పలు శాఖలకు మంత్రిగా బిజీగా ఉన్నారు ఆయన. పవన్ రాజకీయాల బిజీ వల్ల తన సినిమాలకు సమయం కేటాయించలేకపోతున్న విషయం తెలిసిందే. Pawan Kalyan గారి చేతిలో ప్రస్తుతం 3 సినిమాలు ఉండగా ఎలాగైనా సినిమాల షూటింగ్ పూర్తి చేస్తానని Pawan Kalyan గారు తెలిపారు. అన్నిటికంటే ముందు సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమా షూటింగ్ డేట్స్ ఇస్తారని తెలుస్తోంది.